Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఒకప్పుడు గరుత్మంతుడు తల్లికి చాలా సేవ చేశాడు. ఆ సేవ మెచ్చుకున్నాడు విష్ణువు. మాతృసేవ చేసిన వాళ్ళంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే గరుత్మంతుణ్ణి తన వాహనం చేసుకున్నాడు. గరుత్మంతుడి తల్లి కద్రువ అని పిలువబడేటటువంటి తన చెల్లెలికి దాసి అయిపోయి 1000 ఏళ్ళు నానాయాతన పడిందండి పాపం ఆవిడ. చాలా కాలం క్రితం కశ్యపుడని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆ కశ్యప ప్రజాపతికి 14 భార్యలు ఉన్నారు. అందులో ఒక భార్య పేరు కద్రువ, ఒక భార్య పేరు వినత. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వినత పెద్దది, కద్రువ చెల్లెలు. ఇద్దరికి ఒక ఏడాది తేడా. ఇద్దరు కూడా కశ్యపుడి భార్యలే. ఇద్దరు ఎందుకో చిన్నప్పటి నుంచి కొంచెం కీచులు ఆడుకుంటూ ఉండేవారు. అక్క చెల్లెళ్ళు అయినంత మాత్రం చేత కలిసి ఉండాలని ఉందిటండి. అక్క చెల్లెళ్ళు అంతా ఒకే రకంగా కలిసి ఉంటారా? అక్కగారికి చెల్లెలికి మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వాళ్ళు వాటికి ఉన్నారు. ఆ రోజుల్లో కూడా దితికి అదితికి పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది. పచ్చగడ్డి అగ్నిలో వేసిన కాలదు కదా, కానీ వీళ్ళిద్దరికి మధ్యలో పచ్చగడ్డి పెడితే అది మండిపోయేదిట. అంటే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు ఆలోచించండి. దాన్ని కూడా కాల్చేంత కోపతాపాలతో ఉంటారన్నమాట వాళ్ళు. అలాగే కద్రువకి వినతికి పడేది కాదు. ఇద్దరు ఒకసారి క్షీర సముద్రం దగ్గరికి వెళ్ళారు. క్షీర సముద్రం దగ్గర తెల్లగా ఉన్న ఉచ్చైశ్రవం అనే ఒక గుర్రం కనపడింది. ఆ గుర్రాన్ని చూడగానే కద్రువంది, ఏం బ్రహ్మదేవుడు సృష్టో, గుర్రం అంతా తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అన్నది కద్రువ. పాపం వినత తిన్నగా ఉండొచ్చు కదా, అదేమిటి చెల్లి అలా అంటావు, గుర్రం అంతా తెల్లగానే ఉంది, నీకేమైనా చెత్తారం వచ్చిందేమో కళ్ళజోడు వేయించుకో, గుర్రం శరీరమే కాదు తోక తెల్లగానే ఉంది అన్నది. వెంటనే చెల్లెలు గారికి మండింది, తోక నల్లగా ఉందంది, ఆవిడ తెల్లగా ఉందంది. ఇంకేముంది, వాదోపాదాలు పెరిగాయి. మూర్ఖులు వాదోపాదం చేయరండి. వాదున వచ్చున్నదే కీడు సొమ్ము వసుధను సుమతి. అజ్ఞానులు మాత్రమే వాదోపాదాలు చేస్తారు, జ్ఞానులు ఎప్పుడూ మాట వరస కూడా. అందుకే వాదోపాదం చేయకూడదు. వాదోపాదాల వల్ల ఏమవుతుంది, కీడు వస్తుంది. అవతలవాడు మూర్ఖుడు రెచ్చిపోతున్నాడు, గొడవ చేస్తున్నాడు, అప్పుడు మనం ఏమన్నా తగ్గాలట. జ్ఞానులు ఏం చేస్తారో తెలుసా? కృష్ణుడు లాంటి తెలివైన వాళ్ళు, అవతల వాడు అజ్ఞాని వాదిస్తున్నాడు, మన పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు అనుకుంటే వెళ్ళి బాబు నన్ను క్షమించంటట. అది కృష్ణుడి యొక్క రాజకీయ టెక్నిక్. మీరు కూడా అంతే, అవతల వాడు రెచ్చిపోతున్నప్పుడు ఏం చేస్తారు, అనవసరంగా వాడితో వాదించకండి. బీపీ వచ్చేస్తుంది కదా, వాదించేవాడి కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చినప్పుడు తగ్గిపోవాలి. ఆ టెక్నిక్ నేర్చుకోవాలి. గురువు గారి దగ్గర మీరు నేర్చుకోవాల్సింది అదే. ఎవడైనా సరే నాకు కోపం వచ్చింది, ఈ క్షణమే నేను రూమ్ ఖాళీ చేస్తాను అనుకో, కూల్ అయ్యి నేను ఖాళీ చేయకనైనా అనాలి.
లేదా ఒక అజ్ఞాని రెచ్చిపోయి ఓ పెద్ద ఆయన తెగ తిట్టేస్తున్నాడు అనుకోండి, యారా నువ్వు అని తిట్టేస్తున్నాడు వాడు, వాడికి రోగిష్టాడు, మూర్ఖుడు, కోపించి పెద్దవాళ్ళని, అందులో అసలు సహజంగా పెద్దవాళ్ళు ఏరా అనొచ్చా? మనకి ఎంత కోపం వచ్చినా ఉచితానుచితాలను ఉంటాయి. ఇప్పుడు ఒక మహాత్ముడు ఆయన పెద్ద ఆయన, ఆయన నాకంటే వయసులో పెద్దవాడు, నా ఇష్టం వచ్చినట్టు తిట్టడమా? రెచ్చిపోయి తిట్టకూడదు, ఏరా అని అసలు అనకూడదు, నువ్వని అనకూడదు. అన్నామంటే మనం అజ్ఞానులం. అలా రెచ్చిపోయి తిడుతున్నాడు అనుకోండి, వెంటనే ఈయన తగ్గిపోవాలి. ఎందుకు వచ్చింది? వాడు మూర్ఖుడు కదా. అందులో పేడలో రాయేస్తే అది మన మొహం మీద చిందుతుంది. అప్పుడు మనం నవ్వుకుని వెళ్ళిపోవటమే. నాయన నన్ను క్షమించన్నావా, వాడు దెబ్బకి చచ్చిపోతాడు, వాడి కిక్కురు మండ, ఈ పాపం అంతా వాడు అనుభవిస్తాడు. అందువల్ల గరుడ పురాణం మనకు ఒక గొప్ప నీతి చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో వాదించకు. ఎవడైనా అవతల వాడు రెచ్చిపోయి తిడుతూ ఉంటే వినయంగా నమస్కరించు, నువ్వు తగ్గు, దానివల్ల నీకు లాభం, వాడికి నష్టం. నీ నమస్కారం పొందినప్పటి నుంచి వాడికి పతనం మొదలవుతుంది. నాబోటి వాడు వెళ్ళి క్షమించండి, నా వల్ల అపరాధం జరిగితే అన్నానా నాకు పుణ్యం పెరుగుతుందిట. నాబోటి వాడి నమస్కారం పొంది నా చేత క్షమార్పణ చెప్పించుకున్నాడుగా, ఇక అక్కడి నుంచి వాడికి పతనం మొదలవుతుంది. అలా ఎంతోమంది పతనమై నాశనం అయిపోయారు. అది వశిష్ఠుడి దగ్గర నేర్చుకోవాలి. అదే జ్ఞానులు చెప్పిన మార్గం, అదే గరుడ పురాణం చెబుతున్న నీతి. కాబట్టి ఈ రోజు నుంచి అవతల వాడు మీ మీద రెచ్చిపోతుంటే వెంటనే మీరు తగ్గిపోండి. మీరు పొరపాటును కూడా ఒంటికాలు మీద లేవకండి. మనకి ఏమిటి నష్టం అండి? అవతల వాడు తిడుతూ ఉంటే వాడికి దండం పెట్టడం వల్ల నీకేమైనా లాభమా నష్టమా? నష్టం మాత్రం పొరపాటు ఉండదు, లాభం సంగతి పక్కన పెడదాం. ఒక్క చిరునవ్వుతో, ఒక్క నమస్కారంతో లోకాన్ని జయించవచ్చు. ఆ విషయం తెలుసు వినతకి, కానీ ఆవిడకు దురదృష్టం ఉంది ఇక్కడ. కద్రువ తన భర్త కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు బలమైన 1000 మంది సర్పములు కొడుకులుగా కావాలి అని కోరింది. తథాస్తు అన్నాడు కశ్యపుడు. ఈ రెండో భార్య వినత భర్త దగ్గరికి వెళ్ళి ఆ 1000 మందిని ఒక్క దెబ్బతో కాలితో కూడా తన్ని అవతల పారేయగలిగేంత బలం ఉన్న కొడుకులు ఇద్దరు కావాలి అంది. తథాస్తు అన్నాడు ఆయన. దాంతో కద్రువకి 1000 గుడ్లు పుట్టాయి, వినతకి 2 గుడ్లే పుట్టాయి. ఈ కద్రువ కన్న 1000 గుడ్లు పగిలి క్రమక్రమంగా అందులోంచి పాములు పుట్టుకొచ్చాయి. మొదట ఆదిశేషుడు పుట్టాడు, తర్వాత వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు, అరుకాషుడు, అంబరీషుడు, ధృతరాష్ట్రుడు, కిష్కుడు, కిమింద్రుడు, అనింద్యుడు, ఉల్లసత్తుడు, తేజస్వి, జ్ఞాని, పరమజ్ఞాని, విజ్ఞాని, కేశవుడు, కేశుడు, కర్కోటకుడు, నాగుడు, జాతి, భిల్లుడు, అశ్వసేనుడు, అశ్వతరుడు, ఇలా 1000 మంది. ఈ 1000 మంది పేర్లు చెప్తే మొత్తం పురాణం అంతా ఈ 5 రోజుల పేర్లకు సరిపోతుంది. ఇలా 1000 మంది పాములు పుట్టుకొచ్చారు.
ఈ 1000 మంది పాములు మంచి పడగలతో, ఒక్కొక్కడు 1000 పడగలతో, ఒక్కొక్కడు తెల్లగా, ఒక్కొక్కడు నల్లగా, ఒక్కొక్కడు గోధుమ రంగులో, ఒక్కొక్కడు ఎర్రగా లుకలుకలాడు తిరుగుతూ ఉంటే మురిసిపోయింది కద్రు. ఓ ఈ బాబాయ్ ఎంతమంది పిల్లలు, అబ్బాబాబా భలే పాకుతున్నారని ఆనందపడిపోయిందిట. చూసారా, ఒకే తల్లికి పుట్టిన పిల్లలే, కానీ ఆదిశేషుడు వాసుకి తెల్లగా నాలా అందంగా ఉన్నారు. మరి అదే కర్కోటకుడు నల్లగా నిగనిగలాడుతూ పుట్టాడు. అన్నదమ్ములే, ఒకడు నల్లగా ఉంటాడు, ఒకడు తెల్లగా ఉంటాడు. అదేంటి అసలు చిత్రంగా ఉంటుంది. అక్క చెల్లెళ్ళు వస్తారు ఒక్కొక్కళ్ళు. మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంటే నిజంగానే అనిపిస్తున్నారు. ఎందుకంటే అక్కగారిని చూస్తేనేమో సీతాదేవిలా ఉంటుంది, చెల్లెలు చూస్తేనేమో శూర్పణఖలా ఉంటుంది. ఏం చెబుతాం, వాళ్ళ వాళ్ళ యోగాలు, కర్మయోగాలు. అలా వీళ్ళంతా ఒకడు నల్లగా ఒకడు ఎర్రగా ఇలా పుట్టారు. ఈ వినతకి ఈర్ష్య కలిగింది. ఆవిడికి 2 గుడ్లు పుట్టాయి, ఆ గుడ్లు పగలడం లేదు, పిల్లలు రావడంలా. చెల్లెలికి 1000 గుడ్లు పుట్టి 1000 మంది పిల్లలు ఆ గుడ్లలో నుంచి బయటకు వచ్చి బలంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే, తమ బల ప్రదర్శన చేస్తూ ఉంటే ఆవిడ పొంగిపోతోంది. నాకు ఆనందమే, నా చెల్లెలి పిల్లలంటే నాకు ఇష్టమే, కానీ నా పిల్లలు ఎందుకు బయటికి రావడంలా, గుడ్లు పుట్టాయి, ఈ గుడ్డు నుంచి చంటి గుడ్లు బయటికి రావడంలా, అవి పగలడం లేదు అని కొంచెం ఈర్ష్య చెందింది. నిజానికి ఆవిడ చాలా ఉత్తమురాలే. తన సోదరికి పిల్లలు బయటకు వచ్చారు, నా పిల్లలు రావడం లేదనుకుని అందులో ఒక గుడ్డుని తొందరపడి కర్ర పెట్టి పగలగొట్టేసింది. దాంతో ఏమైపోయింది, ఈ తొడల నుంచి కింద ప్రాంతం తయారు కాకుండా మిగతా శరీరమే తయారైన పిల్లాడోడు బయటపడ్డాడు. గుడ్డెప్పుడు కూడా తనంత తాను పూర్తిగా తయారయ్యాక లోపల బిడ్డ పగలగొట్టుకుని ఆ చంటి బిడ్డ బయటకు వస్తాడు. ఇళ్లలో కోళ్ళు పెంచే వాళ్ళకి తెలుస్తుంది కదా. మా ఇంట్లో ఏసీ మిషన్ నిండా పావురాలు గుడ్లు పెట్టాయి. నిన్న వెళ్ళి దులిపి వచ్చాను. పాప ఆ గుడ్లు చూస్తే జాలి వస్తుంది. అందుకనే పొరపాటును కూడా గూడు తీయకుండా అట్టే పెట్టాల్సి వచ్చింది. ఎందుకని ఎర్రని ముక్కుతో బుజ్జి బుజ్జి పిల్లలు తయారవుతున్నాయి. మనం తొందరపడి ఆ గూళ్ళు లాగేసామనుకోండి, ఆ పిల్లలు కింద పడి చచ్చిపోతాయి. ఆ గుడ్లు పగిలి మెల్లిగా రెక్కలు అవి తయారయ్యాక పిల్లలు బయటకు వస్తాయి. తమంత తాము గుడ్డు పగలగొట్టుకుని పిల్ల బయటపడాలి. తొందరపడి తల్లి పగలగొట్టదు. ఇప్పుడు వినత తొందరపడి గుడ్డు పగలగొట్టడం వల్ల పిల్లవాడు తయారు కాకుండా పుట్టాడు. తొడల నుంచి కింద భాగం తయారవలా మిగతా శరీరం తయారయ్యింది. ఊరువు అంటే తొడ, ఊరువులు లేవు గనక ఆయన్ని అనూరుడు అన్నారు. ఎర్రగా ఉన్నాడు ఆయన, అందుకని అరుణుడు అన్నారు. అరుణుడు అనూరుడు అని రెండు పేర్లు వచ్చాయి. ఆయనకి కోపం కలిగింది. ఇటువంటి తల్లులు ఉంటారా? సవతి మీద ద్వేషంతో, అసూయతో, ఈర్ష్యతో కన్న కొడుకుకి అవయవములు పూర్తిగా తయారు కాకుండా గుడ్డు పగలగొడతావా? నీ ఈర్ష్యకి తగిన ఫలితం అనుభవించు. ఏ సవతి మీద ద్వేషంతో నువ్వు నన్ను పూర్తిగా తయారు కాకుండా గుడ్డు పగలగొట్టి బయటికి లాగావో ఆ సవతికి 1000 సంవత్సరాలు దాసి వైపడుండు అని శపించేశాడు.
దాంతో వాడు తెల్లబోయి, నాయన నేను కావాలని చేయలేదు, నాకు కొడుకు రావాలనే ఆత్రంతో రవ్వంత ఈర్ష్యతో ఈ పని చేశాను. కానీ ఏ తల్లి నా కొడుకుని వికలాంగుణ్ణి చేయాలనుకుంటుందా? నువ్వు తొందరపడి శాపం పెట్టావు. నేను 1000 ఏళ్ళు నా సోదరికి సవతినై దాసీనై ఆ చాకరీ చేస్తూ బతకలేను, అనుగ్రహించు అంటే ఆయన జాలిపడ్డాడు. ఎంత పొరపాటు చేశాను, ఎంత తప్పు చేసినా మాట వరసకు కూడా తల్లిని తిట్టకూడదు, కొట్టకూడదని శాస్త్రం చెబుతుంది. తల్లిని మించిన దేవత ఈ చరాచర జగత్తులో లేదు. నా మాతుః పరదైవతం, తల్లిని కంటే గొప్ప దేవత లేదు అని అర్థం దీనికి. అటువంటి తల్లిని నీ సవతికి 1000 ఏళ్ళు దాసివై పడుండు అని శపించాను, చాలా పొరపాటు చేశాను. దీనికి ఏం ప్రాయశ్చిత్తం అని ఆలోచించి, అమ్మ ప్రాయశ్చిత్తంగా నేను సూర్యభగవానుడికి రథసారథినై ఆయన రథం నడుపుతూ నీకు ఇచ్చిన శాపం అనే పాపం నుంచి బయటపడతాను. నీకు కూడా శాప విముక్తి ఇస్తున్నాను. నువ్వు నీ సవతికి 1000 ఏళ్ళు దాస్యం చేస్తావు. 1000 ఏళ్ల తర్వాత ఈ రెండో గుడ్డులో ఉన్నటువంటి పిల్లవాడు నిన్ను రక్షిస్తాడు. ఈ గుడ్డు ఇంకొక 500 ఏళ్ళు గడిస్తే అందులోంచి ఒక మహాపరాక్రమవంతుడు బయటకు వస్తాడు. వాడు పుట్టాక ఇంకొక 500 ఏళ్ళు మాత్రమే నీకు దాస్యం. ఆ తర్వాత వీడు సమయం చూసుకుని నీకు దాస్య విముక్తి కలగజేస్తాడు. అతడు కారణజన్ముడు. అతన్ని మాత్రం తొందరపడి గుడ్డు పగలగొట్టి బయటికి లాక్కు సుమా, ఓపిక పట్టు అంటే అలాగే నన్నదావిడ. అదిగో అతని శాపం వల్లే ఇవాళ ఈ వినతకి కద్రువతో వాదోపవాదాలు చెయ్యాలనే కోరిక వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, గుర్రమేమో తెల్లగా ఉందని ఎందుకు చెప్పండి అనవసరంగా, ఆవిడ నల్లగా ఉందంటే పోన్లేమో నీకు అలా కనపడిందేమో అనొచ్చుగా. అలా కాకుండా లేదు చెల్లి, గుర్రం పూర్తిగా తెల్లగా ఉందందిట, నల్లగా ఉందంది ఈవిడ. అప్పుడు ఇద్దరు కలిసి ఏం చేశారు, గుర్రం దగ్గరకు ఎడదాం, గుర్రం పూర్తిగా తెల్లగా ఉంటే ఏం చేస్తావు చెల్లి అంది అక్క. నీవు చెప్పినట్టే గుర్రము పూర్తిగా తెల్లగా ఉంటే నేను నీకు దాసి అవుతా, మరి నువ్వో గుర్రం తోక నల్లగా ఉంటే నేను నీకు దాసీనవుతాను అని ఇద్దరు శపథం చేసుకున్నారు. ఇది పిచ్చ శపథాలు చేసుకున్నారు. ఇద్దరు గుర్రం దగ్గరికి బయలుదేరారు. గుర్రం పూర్తిగా తెల్లగా ఉందని కద్రువకు తెలుసు. అందుకనే ఆవిడ ఏమంది తెలివిగా, అక్క ఇప్పుడు చీకటి పడింది, సంధ్యా సమయంలో తోకని మనం పరిశీలనగా చూసినా అది నలుపో తెలుపో అర్థం కాదు, అందులో ఈ మధ్య నాకు కొంచెం రేచీకటి ఒకటి వచ్చింది, అందుకని ప్రొద్దుటే బయలుదేరి మనం ఇక్కడికి వద్దాం, ఈ గుర్రము తోకని పరిశీలిద్దాం, ఆ సూర్యుడి వెలుతురులో తోక గనక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి, తోక తెల్లగా ఉంటే నేను నీకు బానిసను అన్నది. ఇద్దరు ఇళ్ళకపోయారు. కద్రు వెంటనే తన పిల్లల్ని పిలిచింది, పాముల్ని. పిల్లల్లారా, నేను చిన్న పొరపాటు చేశాను. ఇవాళ పాలసముద్రం యొక్క తీరంలో మీ పెద్దమ్మతో షికారు చేస్తూ ఉండగా ఉచ్చైశ్రవం అనే గుర్రం అక్కడికి వచ్చింది. ఇంద్రుడి గుర్రం అది. అది ఆపాదమస్తకం తెల్లగా ఉంది. నేను అందరూ ఏదంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడే అలవాటు కలిగిందని కొందరికి అదో లక్షణం అంటే, బాబోయ్ మేము తీర్థయాత్రలు చూస్తూ ఉంటాం, ఐదారు గొడవ. హాయిగా బాలకృష్ణ గారు ఏదో ఒక వాహనం చూసి పెడితే ఆ వాహనం ఎందుకు కాస్త ముందు వెళ్ళిపోదాం అని ఒకడు, వెనక్కి లేకవాడు ఒకడు, కొంతమంది ఒక్కళ్ళిద్దరు ఉంటారు. వాళ్ళు ఈ కద్రువ లాంటి వాళ్ళు అనమాట. వాదికి ఎప్పుడూ ఒక ప్రతివాది ఉండాలన్నమాట. ఏం చెప్పండి వాడని మెప్పించలేం మనం, అంతా వింటాడు ఆకన్నా. ఇవాళ పులిహార ప్రసాదం చేయమన్నారు అంటే ఎవరో, పులిహార ఎందుకండి, పులిహార బదులు అటుకులు పులిహార ఎందుకు చేయకూడదు, మొత్తం మీద అటుకులో చిటుకులో చేర్చాలి వాడు. వాడు ఈ ఒక్కదానికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే అప్పుడు నిద్ర పట్టదట. ఎవరైనా ఒక కార్యక్రమంలో పుల్ల పెట్టి దానికి వ్యతిరేకంగా ఇలా చెయ్యాలనుకుంటే అప్పటి నుంచి వాళ్ళకి కద్రువ అని పేరెట్టారు. అలాంటి పేర్లు మనం తెచ్చుకోకూడదు. అందుకని ఆవిడే చెప్పుకుంది ఏమని, అంతా అవునంటే కాదండం నా లక్షణం చిన్నప్పటి నుంచి. పాలసముద్ర తీరంలో తెల్లని గుర్రం కనపడింది, నాకెందుకో నా లక్షణం కొద్దీ గుర్రం తోక నల్లగా ఉందని వాదించాను. అన్నాక ఆ మాట నిలబెట్టుకోవాలి. నేను మీ పెద్దమ్మతో వాదోపవాదాలు చేయటం వల్ల రేపు బానిసని కాబోతున్నా, నేను ఓడిపోవడం ఖాయం, నాకు తెలుసుగా, ఆ తోక తెల్లగానే ఉంది. రేపు నేను పందెంలో ఓడడం ఖాయం, మీ పెద్దమ్మ దగ్గర బానిసనైపోయి చేతులు కట్టుకుని ఏం పని చేయమంటావు అక్కయ్యో అని రోజు అడగవలసిన కర్మ నాకు పడుతుంది, నేను తట్టుకోలేను. మీరు పని చేయండి, నా పిల్లల్లో కొంతమంది పిల్లలు నల్ల త్రాచుపాములు, మీరు వెళ్ళి ఆ తోక చుట్టూ తల చుట్టుకుపోండి, మీరు చుట్టుకుంటే తోక నల్లగా కనపడుతుంది, మీ తలకాయ కనపడకుండా ఆ ఏకల్లో తలకాయని జాగ్రత్తగా పెట్టుకోండి. పైగా ఈ పాములకు లక్షణం ఉంది, వాళ్ళు ఎంత శరీరం కావాలంటే అంత శరీరం పెద్దది, శరీరాన్ని కావాలంటే సంక్షిప్తము చేసుకోగలరు, పెరగగలరు, తరగగలరు. సంక్షిప్త శరీరం, విశాల శరీరం రెండూ పొందగలరు. అందువల్ల మీ మహిమతో మీ శరీరమును సంక్షిప్తం చేసుకుని తలకాయ ఆ గుర్రపు తోక వెంట్రుకలలో దాచుకుని తోకని మాత్రం నల్లగా కనపడేలా చెయ్యండి అనగా వాళ్ళన్నారట, ఎంత తప్పిది, మోసము చేసి పెద్దమ్మని నీ బానిసని చేసుకుంటావా, ఇంత అధర్మమా, తల్లి చెప్పిన అధర్మం చెయ్యకూడదని శాస్త్రం చెబుతున్నది, మేం చెయ్యం అన్నారు. దాంతో ఆవిడకు ఒళ్ళు మండిపోయింది. ఆవిడకు కూడా కొంచెం బీపీ ఉందనుకుంటాను. దాంతో ఒళ్ళు మండిపోయి పళ్ళు పటపటకు చాలా తొందర కోపం వచ్చేస్తుంది కొంతకు. ఎందుకు ఏముండదు అక్కడ, మహా అయితే ఏముంది, ఒక ఆయన ఇద్దరు కాఫీ పట్టుకొచ్చారు ఒకసారి నా దగ్గరికి. నేను ఉపన్యాసానికి వెళ్ళాను, ఇద్దరు కాఫీ పట్టుకొచ్చారు. పాప ఇద్దరిని నేను తెమ్మనలేదు కానీ తెచ్చారు. ఆ ఇద్దరు నా కాఫీయే తాగాలి, నా కాఫీయే తాగాలన్నారు.
ఇద్దరు కాఫీ తాగడానికి నాకేమో ఓపిక లేదు, ఇద్దరు పక్కన చెంబుతో తెచ్చారు. పైగా అతివృష్టి అనావృష్టి అంటారు. కొంతమంది ఏమో ఇంతింతి కప్పుతో తెస్తారు, అది దరిద్రమే. ఇంత కప్పుతో ఏం తాగుతాం, ఆ కప్పు పట్టుకుంటే వేడి, ఒక గుటకలో అయిపోతుంది. లేదా ఇంత చెంబుతో తెచ్చినా కష్టం. కాబట్టి ఎక్కువ తేకూడదు, తక్కువ తేకూడదు. అతివృష్టి అనావృష్టి. ఇద్దరు పెద్ద చెంబులతో తెచ్చారు, తాగాలంటారు. నేనేమో ఎవరిది పట్టుకొని ఈయన పట్టుకుంటే ఆయన గురువుగారు మీరు వాడిని ఎప్పుడు గౌరవిస్తున్నారండి, నాకు అన్యాయం చేస్తున్నారండి అంటాడు. అటెడితే ఈయన కోపం. చివరికి ఇద్దరికి కళ్ళు ఎర్రబడిపోయి ఈ రోజు నుంచి ఇంక గురువు గారికి చచ్చిన కాఫీ తేను అని కాఫీ కొట్టేసి వెళ్ళిపోయాడు ఒక ఆయన. ఈలో పక్కన పళ్ళం పొడిచింది, నీ బుర్ర ఉందా, గురువుగారి ప్రవచనం వినడానికి ఎక్కడి నుంచో కష్టపడిన దూరం వచ్చి గురువుగారికి కాఫీ తేనని నేల మీద కొడతావా అని ఆవిడ పక్క నుంచి పొడిచింది. దాంతో మళ్ళీ వచ్చి గురువుగారు నాకు ఏదో తేడా వచ్చేసిందండి, నాకు దిష్టి తగిలేసిందండి అని ఏడ్చి మళ్ళీ కాళ్ళు పెట్టుకుంటాడు. ఎలాగిది అంటే ఏమిటనమాట, తాత్కాలికమైన ఉద్రేకం ఎందుకు వస్తుందంటే లోపల ఒక రోగం అంటారు దీనికి, మానసిక రోగం, శారీరక రోగం, ఆది వ్యాధుల వల్ల మనకి తెలియకుండానే నిగ్రహ శక్తి కోల్పోతాం, ఎప్పుడేం మాట్లాడతామో తెలియదు. అటువంటి పైత్యపు లక్షణం కలిగిన రక్తపు పోటు కలిగిన స్త్రీ కద్రువ అనుకుంటాను. అందుకే ఆగ్రహోద గుర్రాలై దుర్మార్గుల్లారా, నేను వెళ్ళి గుర్రపు తోక కరుచుకొని నల్లగా చెయ్యమంటే నా మాట కాదంటారా? ఈ క్షణమే మీకు శాపం పెడుతున్నాను. భవిష్యత్తులో జనమేజయ మహారాజు గారు చెయ్యబోయే సర్పయాగంలో పడి మీరంతా కాలి బూడిదైపోండి అని శపించింది. దాంతో వాళ్ళు వణికిపోయి కాళ్ళ మీద పడ్డారు. నా మాట విన్న వాళ్ళు మాత్రం బతుకుతారు, మిగతా వాళ్ళు కాలిపోతారు. ఇందులో కొంతమందికి చావు తప్పదు, వెళ్ళండి, మిగతా వాళ్ళైనా వెళ్ళి ఆ తోకని పట్టుకోండి అంటే ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ తోకని కరిచి పట్టుకున్నారు. దాంతో తోక నల్లగా కనపడింది. దాంతో వినత ఓడిపోయింది, చెల్లెలికి దాసి అయిపోయింది. 1000 ఏళ్ళు దాస్యం అనిపించిందండి ఆవిడ.
For more videos like this, subscribe Big TV channel.